హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అంబ్రెల్లా కట్ గవన్ అయితే కుడుతున్నాను, చూసేయండి. సో మీటరున్నర అయితే ఉందండి ఇది క్లాత్. చూసారు కదా, ఇలా 4 మడతలు అయితే ఫస్ట్ 2 మడతలు వేసుకొని మళ్ళీ 4 మడతలు అయితే ఇలా వేసుకోవాలి. 4 లేయర్లు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా వాళ్ళు ఆల్తికైతే ఈ గవన్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ దీని సైజ్ అయితే పెట్టి కట్ చేయడమే. ఇది వచ్చేసి అంబ్రెల్లా కట్ అయితే పెడుతున్నాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి 11 ఇంచులు అయితే నడుము సైజ్ అయితే తీసేసుకున్నాను చూడండి. ఇలా అయితే 11 ఇంచులు అయితే తీసేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏమంటే ఇది వేరే రకం మోడల్ కాబట్టి అందుకోసమే ఇలా కుట్టడం అయితే రాదు, అంబ్రెల్లా కట్ అయితే పెడుతున్నా. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే ఇలా పెట్టేస్తున్నా చూడండి. నెక్కు గిక్కు అంతా ఇదేనండి, దీంతోనే అయితే పెడుతున్నా నేను. సో 5 ఉంటుందండి ఇది షోల్డర్ వచ్చేసి. ఇంకా ఈ హ్యాండ్స్ వచ్చేసి 4.5 ఇంచులు అయితే పెడుతున్నా చూసారు కదా. ఇలా 4.5 5 కూడా పెట్టుకోవచ్చండి. 6 నుంచి 7 సంవత్సరాల పాపకు కూడా సరిపోతుంది ఇది. ఇంకా ఇక్కడ నడుము దగ్గర అయితే మార్క్ అయితే వేసేసుకున్నాం కదా, అక్కడ నుంచి 2 ఇంచులు అయితే ఇడిసేసాను. ఇంకా చూడండి ఇలా ఇంకా స్కేల్ అయితే వాడడం లేదండి. సో కుట్టి కుట్టి అలవాటు అయిపోయింది నాకు, అందుకోసమే ఇలా అయితే పెట్టేసి కట్ చేస్తున్నా చూసేయండి. చూసారు కదా, 2.5 ఇంచులు అయితే ఇలా తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ మెడ అండి ఇది. ఇంకా సంక రౌండ్ వచ్చేసి ఇంకా 5 అయితే పెట్టేస్తున్నాను చూసారు కదా. ఇంకా ఇలా అయితే టేప్ తీసుకొని ఇలా మార్క్ అయితే వేసుకుంటున్నా. ఈరోజు అయితే స్కేల్ వాడడం లేదు, సో నాకు అలవాటు అయిపోయిందండి. ఏమంటే వీడియోలో క్లియర్గా పెట్టాలి కాబట్టి కొంచెం నిదానంగా అయితే కట్ చేస్తున్నా నేను. చూడండి, ఈ వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా మరియు వచ్చేసి ఇంకా ఇది రౌండ్ నెక్ పెట్టమని అన్నారు. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడు వచ్చేసి రౌండ్ నెక్ పెట్టమని అన్నారండి వాళ్ళు, అందుకోసమే చూడండి ఇక్కడ నడుము సైడ్ అయితే ఇలా కట్ చేస్తున్నా కింది వైపున. మరి వచ్చేసి ఇంకా సంక రౌండ్ అయితే కట్ చేస్తున్నా. సో 6 సంవత్సరాల పాపకండి, 6 నుంచి 7 వరకు పిల్లలకి కూడా సరిపోతుంది ఈ డ్రెస్ అయితే. చూసారు కదా, ఇంకా ఫ్రంట్ బ్యాక్ ఒకటే సైజే నెక్కు పెట్టమని అన్నారు వాళ్ళు, అందుకోసమే రౌండ్ నెక్ ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చేసి ఇంకా 3.5 ఇంచులు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది కట్ చేశాను. ఇంకా కింద పార్ట్ అయితే అంబ్రెల్లా కట్ చేద్దాం ఇప్పుడు వచ్చేసి. చూసారా, బాడీ పార్ట్ అయితే కట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా కింద పార్ట్ అయితే కట్ చేసుకుందాము. సో ఇక్కడ మార్క్ వేసుకుందామండి. ఇక్కడ మనకు అందాజు పెట్టుకోవాలి కాబట్టి ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది గుర్తు ఉంటుందండి ఆర్ట్ వర్క్ అని. ఇది వచ్చేసి ఇంకా సైజు, దీని సైజు పెట్టమన్నారు వాళ్ళు, కొంచెం జంపు పట్టమని అన్నారు, అందుకోసమే ఇంకా కింద పెడితే సరిపోతుంది. చూసారు కదా, 1.5 మీటర్లో అయితే నేను అంబ్రెల్లా కట్టు కుడుతున్నానండి. చూసారు కదా, ఇలా మడిచేయడమే. కోన్ షేప్ అయితే వేసుకోవాలి 4 మడతలుగా. ఇప్పుడు నడుము సైజు వచ్చేసి 14 ఇంచులు ఉందండి ఇది. దీంట్లో నాలుగో భాగం అయితే తీసుకోవాలి. ఫస్ట్ భాగం వచ్చేసి ఇంకా 14 ఇంచులు అయితే రెండో భాగం వచ్చేసి 8 ఇంచులు, 8 ఇంచులో సగం 4 ఇంచులు అయితే పెట్టేశాను చూడండి. ఈడ నడుము భాగం అండి, చూసారు కదా. ఇంకా జంపు అయితే ఇంకా ఇంత ఉంది, ఇంతకంటే ఎక్కువే పెట్టమన్నారు వాళ్ళు, అందుకోసమే ఇంకా ఎక్కువ అయితే పెట్టేస్తున్నా. చూసారు కదా, ఇంకా క్లాత్ ఉంది కాబట్టి కొంచెం జంపే పెట్టేస్తున్నా నేనే. ఇంకా కస్టమరు ఎలాగో మీరే కుట్టండి అక్క, ఇంకా తెలుసు కదా అని చెప్పేశారు వాళ్ళు, అందుకోసం ఇలా కట్ చేస్తున్నా చూడండి. ఇంకా దీనికి పెద్దగా చిన్న అంబ్రెల్లానేనండి, పెద్ద అంబ్రెల్లా ఏం కాదు. దీంట్లో అంబ్రెల్లాలో 3 రకాలైతే ఉంది, 3 రకాలుగా అయితే కుడతాను నేను. చూసారు కదా, ఇలా కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇక్కడ సైడ్ జాయింట్లకు అయితే లేదు, ఇంకా ఇటు వరకే. ఇంకా చూసారు కదా, ఇలా కట్ చేసినాను. ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఇంకా కోన్ షేప్ సైడ్ అయితే మిగిలిన క్లాత్లో అయితే ఇలా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా. సో పీస్ సంక పీస్ పడుతుందండి దీనికి. చూసారు కదా, ఇలా ఇంకా సైడ్ కొంచెం పడుతుంది. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చని వారు చూడకండి, ఓకేనా ఫ్రెండ్స్. నచ్చిన వారు చూసేయండి, ఓకేనా. బాగుంది కదా, ఓకే.